డీజిల్ పోపిస్తున్నా అక్క మన ఇక్కడ ఖమ్మం బైపాస్ ఇండియన్ పెట్రోల్ బంకులో ఉన్నా. చూపిస్తున్నానా? పెట్రోల్ బంకులో ఉన్నా. నైట్ ఎన్ని గంటలు అవుతుంది? 1 గంట కరెక్ట్ బరాబర్. చెప్తే విన్నావు కదా. ఇగో Indian petrol bunk Khammam bypass. ఇగో వర్షం ఫుల్ పడుతుంటే పట్ట మళ్ళీ రన్నింగ్లో ఆపి మంచిగా నీట్గా కట్టి వీడియో పంపిస్తున్నా చూడు నీకు. డీజిల్ పోపిస్తున్నా ఇప్పుడు, ఇంకా స్టార్ట్ కాలే, పోపిస్తున్నా. Indian petrol bunk Khammam bypass, ఇక్కడ నుంచి విశాఖపట్నం. రాన్నా, లేట్ అవుతుంది. అన్నయ్య గారు రండి రండి, తొందరగా లేట్ అవుతుంది. మరి అక్కడ సీరియల్ అవుతుంది మాకు. మావాడు అదే ఎక్కడ ఉన్నాడు ఏందని వీడియో పంపించమంటున్నా. అదే బంకులో ఉన్నా, మన రెగ్యులర్ ఏడా పోపిస్తామో అదే బంకులో ఉన్నా చూడు. Indian petrol bunk. ఓకేనా? 10,200.
జీరో.
కొట్టు. నేను కూడా చూపించాలి, కనపడాలి కదా నీకు. 10,200 చూపిస్తున్నా, ఓకేనా? బంకులు అయితే ఉన్నా, పంపిస్తున్నా. మీటర్ ఎట్లా పడుతుంది చూడు, 10,200 RS rupees. మనకి ఇంట్లో ఓపిస్తే మనకి గిఫ్ట్ ఇస్తాడు ఇక్కడ, డ్రైవర్కి గిఫ్ట్ ఇస్తాడు. ఏ ప్యాకెట్ ఇస్తాడని తర్వాత నీకు చూపిస్తా.
అది మన.
అది హైట్ రాలేదన్నావు కదా, ఎంత హైట్ వచ్చింది చూడు. ఒక్కడనే పట్టినా వాడ 1000 రూపాయలు అడుగుతున్నారు లేబర్, 1000 రూపీస్ అడుగుతున్నారు. రెండు పట్టలు వేసిన, రెండు పట్టలు వేసి ఒక్కడనే పట్ట కట్టినా చూడు. తాడు ఎట్లా నీట్గా కట్టినా లేదా. హైట్ రాలేదన్నావు కదా, ఎంత హైట్ వచ్చింది చూడు. ఒక్కటనే కట్టినా. నువ్వైతే ఇద్దరిని పెట్టుకొని ఇటు అటు కట్టుకుంటావు, నేను ఒకటినే కట్టినా చూడు పట్ట.
ఇప్పుడైతే 7000 అయితే వచ్చింది. 7000 దాటిన తర్వాత ఇది వచ్చింది. టోటల్ ఆగిన తర్వాత నీకు పంపిస్తా. అది.
రైట్.
ఓకేనా? ఇది పడుతున్నాడు చూడు. బ్రిడ్జి బంక్ దగ్గర. తొందరగా వచ్చేసేయ్. ఏమంటున్నా? ఏం చేయకు. ఆ గిఫ్ట్ ఇ. ఇగో అన్న గిఫ్ట్ ఇస్తుంది చూడు. దీనికి టచ్ చెయ్యి.
అవును.
Indian petrol bunk, Khammam bypass road highway. ఇక్కడ నుంచి రాజమండ్రి 400 కిలోమీటర్. ఓకేనా? ఆఫ్ చేద్దాం. అయ్యో, 106 లీటర్ వచ్చింది. 10,200. ఓకే, బిల్లి.
బండి number?
AP 29 T 2503.
AP
29 T
29 T
2503.
25
03.
AP 39. AP 29 T 25
03.
Okay.
Done. Right, మళ్ళా తొందరరా.